Welcome to J K L farm. ఇక్కడ మనతో పాటు మా ఊరన్న ఒక అన్న ఉన్నాడు. అన్న మీ పేరేంటన్న?
చింతకాయల రవి.
అన్న పేరు వచ్చేసి చింతకాయల రవి. అన్న దగ్గర దాదాపు పదకొండు మేకలు ఉన్నాయంట. రోజు విస్తృత పద్ధతిలో అయితే అన్న మేకలు అయితే మేపుకుంటాడు. ఈయనతో అంటే ఇంతకుముందు ఈయన దగ్గర గొర్రెలు కూడా ఉండేవి. గొర్రెలన్నీ ఇప్పుడు సేల్ చేసి రోగాలు ఎక్కువగా ఉండడం వల్ల వర్షాకాలం అయినందుకు గొర్రెలు పొట్టేలు అన్నీ అమ్మేసి కాసి అన్న ఓన్లీ మేకలు మాత్రమే పెట్టుకున్నాడు అనమాట. ఆ మేకలు మాత్రమే ఎందుకు పెట్టుకున్నాడు అంటే అన్న, అంటే మేకలు పైన ఉండే ఆకులు మాత్రమే తింటాయి. సో అప్పుడు రోగాలు అనేది ఎక్కువ రాదు. గొర్రె అంటే కింద ఉన్న గడ్డిని తింటుంది. ఆ గడ్డిలో కొంచెము సూక్ష్మ క్రిములు అనేటివి ఎక్కువ ఉంటాయి కాబట్టి రోగాలు అనేటివి ఎక్కువ ఉంటాయి. సో అందుకోసం అని చెప్పేసి అన్న మంచిగా సెలెక్ట్ చేసుకున్నాడు మేకలు అయితే. అన్న ఒక మీరు అంటే మీకు మే మేకలు పెంచుతున్నారు కదా, మీకు ఎలాంటి అనుభవం ఉందో ఒకసారి మా సబ్స్క్రైబర్స్కి అయితే చెప్పండి.
మాకు చిన్నప్పటి నుంచి అనుభవం ఉందన్న. ఫస్ట్ మా తాతలు మా నాన్నలు కాదు ఫుల్ అలవాటు అనుభవం ఉంది. మేకలు అంటే ఎక్కువ ఇవి. ఒక మేక వచ్చేసి మూడు నాలుగు మేకలు ఇవి మూడు నాలుగు ఈతలు పొదుపు ఎక్కువ ఆరు నెలలకు ఈత కాబట్టి సంవత్సరానికి రెండు ఈతలు అవుతాయి. గొర్రె ఒక ఈత ఈనేది అవి. ఇవి ఇంకా ఎక్కువ పొదుపు కాబట్టి ఎక్కువ అంటే ఎక్కువ రిస్క్ లేదు వీటికి, తక్కువ రోగాలు తక్కువ వీటికి.
అన్న ఒక డౌట్ నాకు, ఇప్పుడు రెండు పిల్లలు మూడు పిల్లలు అంటున్నారు కదా, రెండు పిల్లలు బతుకుతాయా మూడు పిల్లలే బతుకుతాయా? దాంట్లో ఏమన్నా చనిపోయే అవకాశం ఉంటుందా?
యా మూడింటే మూడు బత్త పాలు అయితే మూడు బత్తావనా పాలు కావాలి
మూడు బతుకుతాయి. అంటే తల్లి పాలు ఇచ్చేదాన్ని బట్టి పిల్లలు బతుకుతాయి.
బత్తాయి.
ఓకే. మేకలు ఎక్కువ శాతం వస్తాయా లేకపోతే పోతులు ఎక్కువ శాతం వస్తాయా?
అంటే అవి విని వస్తాను మామూలు అవి అవి రెండు కలిపి వస్తాయి.
అవి ఇవి రెండు కలిపి. Okay okay. అన్న దగ్గర కొన్ని మేకలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. ఈ అన్న అమ్మకమ్మ కూడా చేస్తానంటున్నాడు. అన్న మీ నెంబర్ ఒకసారి చెప్పండి అన్న మా వాళ్ళకి.
నంబరు ఎనిమిది మూడు నాలుగు ఒకటి ఆరు ఐదు నాలుగు ఆరు డబల్ ఏడు.
అదే నెంబర్ మీకు డిస్క్రిప్షన్లో అంటే కింద మీకు డిస్ప్లే చేస్తాను. మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళైతే ఫోన్ చేయండి. ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ లేదు, మీరే వచ్చి తీసుకుంటామంటేనే కాల్ చేయండి. దాదాపు అన్నకి పది సంవత్సరాల అనుభవం ఉంది. మేకలకి కానీ పొట్టేళ్ళకి కానీ ఏ రోగం వచ్చినా సరే అన్ననే మెడిసిన్స్ తెచ్చుకుంటాడు, అన్ననే ట్రీట్మెంట్ చేసుకుంటాడు. అంటే ఇష్యూ సీరియస్గా అయినప్పుడు మాత్రమే అన్న వెటర్నరీ డాక్టర్ దగ్గరికి అయితే వెళ్తానని చెప్తున్నాడు. ఈ మేకలు అనేవి చాలా మనుషులకైతే తొందరగా అయితే అలవాటు పడతాయి. చూడండి నేను పిలుస్తున్న వాటిని. సో నా వెనక ఎట్లా వస్తున్నాయో చూడండి గాయస్. నాకైతే చాలా సంతోషంగా ఉంది ఈ మేకల విషయంలో మాత్రం. నేనైతే ఎప్పుడు కూడా సంతోషపడుతూనే ఉంటా. ఇప్పుడైతే ఆగిపోతుంది ఇక్కడ, అంటే మళ్ళీ నేను రిటర్న్ అతని దగ్గరకు తలకపోదామని ఉన్నాను అనమాట.
దా దా
చూడండి ఇటువైపు మళ్ళుతూ ఉన్నాయి. నేను కేక పెడుతుంటే అవి నా సైడ్ వస్తూనే ఉన్నాయి.
దా దా
ఎందుకంటే నేను ఓనర్ దగ్గరకు వాటిని పిలుచుకుపోతున్నాను అనమాట.
దా దా.
చూడండి ఎట్లా వస్తున్నాయో. మేకలు అయితే చాలా బాగుంటాయి ఈ గొర్రెల కంటే. మీ అమ్మల్ని ఇటు పెట్టి అక్కడ వద్దుటిపోతారు.
ఈ మేక మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఈ అన్న దగ్గర పిల్లలు అయితే మంచి క్వాలిటీ అయితే ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా కావాలనుకుంటే కూడా అతని కాంటాక్ట్ నెంబర్ మీకైతే డిస్ప్లేలో కనిపిస్తుంది కదా, ఒకసారి ఫోన్ చేయండి మీకు నచ్చితే. అంటే ఓన్లీ కర్నూలు డిస్టిక్లో ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది అనుకుంటున్నా. అతడైతే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే చెప్పాడనమాట నాకైతే. సో నాకు మార్కెట్లో రేటు కంటే ఇతను చెప్పిన రేట్ అయితే బాగా రీజనబుల్గా అయితే ఉంది. సో ఒకవేళ ఎవరైనా కావాలనుకున్నా కూడా మీ బంధువులకి అట్లా ఎవరైనా కావాలనుకున్నా కూడా రీ వీడియో అయితే షేర్ చేయండి.
ఈ చిన్న సైజు మేకపోతులు
చూడండి ఎట్లా గొడవ పడుతున్నాయి, చిన్న వయసులోనే గొడవ పడుతున్నాయి మంచిగా.
అవి పెద్ద చెవులు కూడా ఉంటాయి కదన్న, సపరేట్ వస్తావా అవి పెద్ద చెవులు అవి?
ఇది చిన్న పిల్ల, దాని పెద్ద ఇప్పుడు ఇప్పుడు ఇంకా.
పోటీల కంటే ఇవైతే ఎక్కువ గొడవ పడవు. అవైతే పోటీలు గొడవ పడినాయంటే సరే ఒకటేసారి కొమ్ములు ఎరగ్గునేటట్టు అట్లా గొడవ పడతాయి.
నాయనుడు
ఇవేంలే మామూలు చిన్న చిన్నగా అయితే గొడవ పడతాయి, ఎక్కువ అయితే గొడవ పడవు అనమాట. మేము ఇప్పుడు ఇంటికి పోతున్నాము. మేము ఇంటికి పోతుంటే మా ఎంబడైతే వస్తున్నాయి, అందుకోసం అని చెప్పేసి వెనకైతే తోలుతున్నాం వాటిని.
పెద్దమ్మ ఎద్దు, ముసలి ముసలి ఎద్దు.
సో చాలా మంచిగా ఉంటాయి అన్నమాట మేకలు. నాకైతే చాలా ఇష్టం మేకలంటే. మీకు కూడా ఎంతమందికి ఇష్టం అయితే ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అప్పుడు ఇంకా దండిగా వస్తుంది కదా.
Thank you for watching.